హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను క్యారెట్ హల్వా అయితే చేస్తున్నానండి. సో దానికోసం ముందుగా క్యారెట్ని శుభ్రంగా కడుక్కొని తురుము పెట్టుకున్నాను. తర్వాత నెయ్యి కొద్దిగా వేసుకున్నాను ప్యాన్లో. సో నెయ్యిలో బాదం పప్పు, జీడిపప్పు అయితే వేయించుకున్నానండి. సో మీ ఆప్షనల్, ఇందులో ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరని వేయలేదు. సో ఇలా వేయించుకున్న తర్వాత క్యారెట్ని కూడా ఒక నాలుగు మూడు నిమిషాలు అయితే బాగా నెయ్యిలోనే వేయించుకోవాలండి. దీనికి నెయ్యి అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది, అప్పుడే మంచి కమ్మగా ఉంటుంది క్యారెట్ హల్వా. సో ఇలా వేయించుకుంటూ మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. సో నాకైతే ఒక రెండు కప్పుల క్యారెట్ అయితే వచ్చిందండి. సో నేను అలానే కప్పుతో మెజర్మెంట్ లేకుండా ఇలా కొలుసు వేస్తున్నానండి. అందాసుగా అయితే చేస్తారు కదా, ఆ విధంగా. సో ఈ విధంగా పాలను అయితే తీసుకున్నాను. రెండు కప్పుల క్యారెట్కి రెండు కప్పుల పాలైతే పడ్డాయి. ఇవి కూడా ఒక పది నిమిషాలు అయితే ఉడకాలండి. క్యారెట్ స్మూత్గా ఉడికితేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో తిప్పుతూ క్యారెట్ని అయితే ఉడికించుకోవాలండి పాలల్లో. సో ఈ విధంగా ఉడికాక నేను ఒక గ్లాస్ అయితే షుగర్ అయితే తీసుకున్నానండి.
చికెన్
సో దీన్ని కూడా బాగా కలుపుకున్నాం.
చికెన్ తీసుకున్నాం.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఎంతమంది క్యారెట్ హల్వా అంటే ఇష్టం ప్లీజ్ కమెంట్ చేయండి.
ఇష్టమా? ప్లీజ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇందులో ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలండి, యాలకులు దంచుకొని. సో దీన్ని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. సో ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటేనా చల్లారాక మంచిగా గట్టిపడిపోతుందండి ఈ హల్వా. సో ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాం. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, ఎంతో సింపుల్గా క్విక్గా అయిపోయి క్యారెట్ హల్వా అయితే రెడీ అయింది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చెప్తా.
Please subscribe
Subscribe our channel.
please subscribe,
Like కూడా కొట్టండి, మర్చిపోకండి.
comment చేయండి.